నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఈసారి చాలా డ్రెస్సెస్ తీసుకున్నా మీషోలో నుంచి. అందులో మనకి వీడియో కూడా చాలా లేట్ అయింది కదా, ఈ అన్ని వచ్చేదాకా వెయిట్ చేసింది అనమాట. అన్ని వచ్చినాయి, చూపిస్తా మీకు ఎట్లా వచ్చినాయి ఏంది అనేది. పండు బర్త్డే కూడా వస్తుంది కదా, దానికోసం కూడా నేను ఒక ఫ్యాబ్రిక్ తీసుకుని ఎట్లా కుట్టాలి ఏమనుకుంటున్నా అనేది మీకు చూపించి ఆ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. అవైతే చూపిస్తా ఫస్ట్ మీకు ఎట్లా వచ్చినాయి ఏంది. ఆ సమ్మర్ కోసం కూడా కాటన్ క్లాత్ కాటన్ డ్రెస్ ఒకటి తీసుకున్నా, అసలు ఎట్లా వచ్చినాయి ఏంది చూపిస్తా. ఫస్ట్ అయితే డ్రెస్ చూపిస్తా. వర్క్ డ్రెస్ కి ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఏందని కూడా చెప్తా నేను. ఫస్ట్ డ్రెస్ చూపిస్తా, డ్రెస్ చూపిస్తా, పండు పిక్ కూడా పెడితే వేసుకుంది ఎంత బాగుందో, తక్కువకే వచ్చింది. కాటన్ ప్యూర్ కాటన్, మనకి నీళ్ళలో వేస్తే గుంజుకపోతుంది కాటన్. చూపిస్తా, పండమ్మ వేసుకుంది, పిక్ పెడతా, పండమ్మ పిక్ పెడతా, మీషోది వేసుకున్న వాళ్ళ పిక్ కూడా పెడతా అనమాట. వీలుంటే లింకులు కూడా ఇస్తా, తీసుకోండి, మన వీడియో కింద లింకులు ఉంటది. ఇది పాయింట్ అనమాట. రేట్ ఎంత పడే దీనికి? ఇది నాకు మూడు వందల ఐదు రూపాయలకే వచ్చింది. మూడు వందల ఐదు రూపాయలకే వచ్చిందా? మూడు వందల ఐదు రూపాయలు డ్రెస్ కుట్టి కుట్టిన డ్రెస్ మనకి మూడు వందల ఐదుకి వస్తుందంటే బెనిఫిటే, చాలా బాగుంది. కాటన్ అన్నమాట, ఇది ప్యూర్ కాటన్. నీళ్ళల్లో వేస్తే మనకి నీళ్ళలో పడ్డదనుకో ఇంకా ఇంకా కొంచెం సింక్ అవుతుంది, అంటే దగ్గరకు వస్తుంది అనమాట క్లాత్ అనేది. చూపిస్తా, డ్రెస్ అయితే ఎక్సలెంట్ ఉంది, బాగా అనిపించింది నాకు. పిక్ చూసి నచ్చి తీసుకున్నా, పండ ముంచుకుంది అనమాట, వేసుకుంది కూడా తను. అసలు వేరే లెవెల్ ఉందన్నమాట.
బాగుంది, మందం ఉంది.
ఇట్లా ఆ మందం ఉంది, మనకి నీళ్ళ పడితే సింక్ అవుతుంది. అందులోటి ఫ్యాబ్రిక్ తీసుకొని మళ్ళీ మనం పాయింట్ క్లాత్ స్టిచ్ చేస్తే మనకి కుట్టుకోరానాలకైతే కుట్టుకోలేరు కాబట్టి వాళ్ళకి స్టిచ్చింగ్ చార్జెస్ అయితే పడతాయి కాబట్టి ఇలాంటి కొంచెం బెనిఫిటే. పాయింట్ కూడా పండుకు ఎం సైజ్ పెట్టిన అనమాట, అంటే డ్రెస్ ని ఎం సైజ్ పెట్టిన, తన సైజే పెట్టిన. పాయింట్ కూడా ఫ్రీగానే ఉంది, మంచిగా వచ్చింది అనమాట. ఎందుకో తెలియదు, నీళ్ళలో పడితే సింక్ అవుతుంది కదా, సరిపోతుంది, సెట్ అవుతుంది. కరెక్టే పెట్టిన అనమాట, తనకు మాత్రం కరెక్ట్ పెట్టిన. మన కొంచెం మన ఏజ్ వాళ్ళకి అయితే కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా సైజ్ పెట్టుకుంటే ఏంటంటే మంచిగా ఉంటది అనమాట. ఇదైతే తీసుకున్నాను అనమాట, ఒకటి వేసుకుంది, పిక్ కూడా పెడతా చూడండి. తర్వాత ఫ్యాబ్రిక్ మనకి ఈ ఫ్యాబ్రిక్ కూడా కాటన్, ప్యూర్ కాటన్. నేనే డ్రెస్ కుడదామనే తీసుకున్నా, పిక్ కూడా నీకు ఒకవేళ వీలుంటే పెడతా, నేను ఎట్లా కుట్టుకోవాలనుకుంటున్నా ఏంది అనేది. నాకు రెండు వందల అరవై నాలుగు రూపాయలకు వచ్చింది. ఆ డ్రెస్ ఏమో మూడు వందలు, అంటే జస్ట్ మనకు ఒక డెబ్బై ఎనభై రూపాయలు తేడాతోటి, అంటే గ్రేటే కదా అది. మంచి మంచిగా ఉంటే డ్రెస్సెస్ తీసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకునే అంత లేకపోతే బెటర్ నాకు తెలిసి. ఇది ఫైవ్ మీటర్ ఫ్యాబ్రిక్ మనకి కాటన్ రెండు వందల అరవైకి వచ్చింది, బాగుంది, పెట్టొచ్చు ఈ రేటు. స్టిచ్ చేసుకోవాలనుకున్నకైతే మంచిగా యూజ్ అవుతుంది, యూనిక్ ఉంది అంటే డిజైన్.
కాటన్ ఇది వస్తుంది. ఇది నేను ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేసినా కానీ వస్తుంది. క్లాత్ అయితే అసలు అసలు సమ్మర్కి అయితే అసలు ఏది కుట్టుకున్నా సెట్ అవుతుంది మనకి. కటన్స్ కుట్టుకున్నా సెట్ అవుతుంది అట. ఇక
ఏమొస్తుంది మమ్మీ?
ఏమొస్తుంది కాటన్ ఫ్యాబ్రిక్స్ ఏమొస్తాయి? పిల్లలకి ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు, మనం టాప్స్ కుట్టుకోవచ్చు, బాగుంటది. టాప్స్ ఫ్రాక్స్ ఏని ఏమైనా కుట్టుకోవచ్చు, భలే ఉంది. ఐదు మీటర్లు అంట, నేనైతే కొలవలేదు, ఉండొచ్చు నాకు తెలిసి. మా అంటే ఎంత అంతో ఇంతో ఒక పావు ఇంచు అంత తక్కువ ఇస్తారు, అంత ఎక్కువ అయితే ఏం తక్కువ చేయరు, నాకు తెలిసి ఉండొచ్చు. ఫైవ్ మీటరు భలే ఉంది, మందం ఉంది, బాగుంది.
పన్నా కూడా పెద్దగా ఉంది.
సమ్మర్లకి ఇట్లాంటివి తీసుకొని స్టిచ్ చేయించుకున్నాం అనుకోరి మస్తు ఉంటది, కుట్టుకున్నా బాగానే ఉంటది, ఎవరితోటైనా స్టిచ్ చేయించుకున్నా బాగుంటది.
పన్నా కూడా పెద్దగా వచ్చింది.
ఆ పన్నా కూడా పెద్దగా వచ్చింది. ఆ పిక్ పెడతా అంటే నేను అనుకున్న డ్రెస్ ఏంది మోడల్ అని పిక్ పెడతా. ఇదైతే ఇది ఎంత బాగుందో, మస్తు ఉంది, నాకైతే మస్తు నచ్చింది, సూపర్. ఈ రేట్కి ఇది రావడం అంటే నాకు మంచిగా అనిపిస్తుంది. కాటన్ ఇవి రావు కదా మనకు అంత ఈజీగా, ఏవైనా కుట్టుకోవచ్చు. ఇది ఒకటి తీసుకున్నా. అయితే ఇంకొకటి నూట యాభై రూపాయలు. అయితే మీకు ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పాలి. నా ఈ టాప్స్ చెవులో పెట్టుకున్నది ఇయర్ రింగ్స్ బాగున్నాయా దగ్గర చూడండి, తర్వాత నేను వీడియో పెడతా పక్కకి, నేను పిక్ పెడతా. నేను పెట్టుకున్నవి మీషోలో తీసుకున్నా, భలే ఉన్నాయి, గోల్డ్ లానే ఉన్నవి. అంటే వీడియో అట్లా వీడియో తీసి సైడ్ కి వస్తుంటది చూడండి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇది కూడా భలే అనిపించింది, నేను తీ పెట్టుకున్నా కాబట్టి నాకు మంచిగా అనిపించింది, పెట్టుకోవచ్చు మన రెగ్యులర్ కి. ఆ అందులో మనకి సీల లాగా ఉంటుంది కదా తిప్పేది, వెనక సైడ్ బాగుంది. దాని గురించి కూడా లింక్ పెడతా చూడండి నేను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. పిల్లలకు కూడా సూపర్ ఉంటాయి, పిల్లలకైతే ఇంకా బాగుంటాయి అనుకో. మా పనమ్మ కోసం తీసుకున్నా కానీ ఎందుకో ఈ డ్రెస్ మీదకి పెట్టుకుందాం అని పెట్టుకున్నా, మంచిగా సెట్ అయింది, మంచిగా అనిపించింది అనమాట నాకు. ఇంకొకటి ఇది చెప్తా దీని రేటు. ఇది పాయింట్ అన్నమాట, భలే అనిపించింది నాకు ఇది పాయింట్. రెండు వందల అరవై ఐదు పిల్లలకు పనికి వస్తుంది అని తీసుకున్నాను అనమాట. పండు లాంటి పిల్లలు ఎవరైనా చూస్తుంటారు కదా, పనికి వస్తుంది అని తీసుకున్నాను. ఎందుకంటే మనం ఈ బయట కొనాలంటే నాకు తెలిసి కాస్టే ఉంటాయి, దొరకని కూడా దొరకవు. పండు వేసుకుంది, మస్తు ఫిట్ అయింది అనమాట డ్రెస్ కి అయితే. చూసిరా ఇట్లా ఒక గుండి ఇచ్చిరనమాట, అసలు భలే అనిపించింది. దీని మీద ఎలాంటి టీ షర్ట్లు వేసుకున్న పిల్లలకు సెట్ అయితే, షర్ట్ వేసుకున్నా సెట్ అవుతుంది, పిల్లల కోసం అన్నట్టు తీసుకున్నా, చూపిద్దాంలే వాళ్ళకి కూడా అన్నట్లు. ఉమ్ జేబ్స్ కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఎంత బాగుందో, మందం ఉంది. ఆ కాటన్ ఏదో క్లాత్ అయితే నాకు అంత ఐడియా లేదు, ఏదో ఉంది కానీ మందం ఉంది. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది, ఫిట్నెస్ ఉంది అనమాట, పిల్లలకి బాగుంటది. చూడండి ఇట్లా వేసుకుంటే యాంకిల్ లెంత్ లాగా ఇట్లా ఒక లైన్ ఫిట్టింగ్ అయితే అసలు సూపర్ ఉంది అనమాట.
రేట్ ఎంత?
Two sixty
ఆ టూ సిక్స్టీ ఫైవ్ ఉంది రేటు, బాగుంది. పిల్లలు ఎవరైనా ఉంటే తీసుకోండి, వర్త్ మనకి ఇది.
మస్తు.
పిల్లల షర్ట్ వేసుకున్న దీని మీద టీ షర్ట్ వేసుకున్నా ఏది వేసుకున్నా సెట్ అవుతుంది. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. వీలుంటే పండు వేసుకుంటే పిక్ పెడుతుంది వీలుంటే, సరేనా? ఇది ఒకటి తీసుకున్నారు మరి, చాలా బాగుంది. పండమ్మ బర్త్డే కోసం ఫ్యాబ్రిక్ తీసుకున్నా అని చెప్పినా కదా, అది కూడా మీకోసం ఓపెన్ చేసి చూపిస్తా. ఇది రేట్ అయితే ఓపెన్ చేయనీలేదు, అన్ని ఒకేసారి ఓపెన్ చేద్దాం.
ఇప్పటి ఓపెన్ చేయండి.
కొన్ని వేసుకుంది అనమాట, దాని పానం ఆగలే, వేసుకొని చూడాలనేసి ఇప్పేసి పెట్టింది అనమాట. ఇది మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై రెండు రూపాయలు. ఇది అంటే శారీ అనమాట, ఐదు మీటర్ల శారీ టైప్ ఒక బ్లౌజ్ పీస్ వస్తుంది వస్తుంది. నేను ఇది ఏం కుట్టాలనుకున్నది కూడా మీకు పిక్ పెడతా, చూస్తున్నాండి. స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు, మీ ఇష్టం మరి.
ఇంతకుముందు మనం తీసుకున్నాం అట్లాంటిది. ఇంతకుముందు మనం ఒక ఫ్యాబ్రిక్ తీసుకోలే పింక్.
పింకా అది one and half one metre బాగా వచ్చింది అది.
అంటే అట్లానే
ఇది వన్ మీటర్ అనుకుంటా బ్లౌజ్ పీస్. అది కూడా కొలిచి చూపిస్తాను మీకు ఎట్లా వచ్చింది అంటే. మనకి నేను అనుకున్న మోడల్ అసలు సరిపోదో సరిపోదో కూడా నాకు ఐడియా లేదు, తీసుకున్నా అంతే జస్ట్. అరే రావట్లేదు. నేను రేట్లు చెప్తా, వీటి పిక్కులు కూడా పక్కకు పెడతా, ఎందుకంటే మీకు ఐడియా ఉంటది. అమ్మ లేస్ కూడా వచ్చింది. ఆ లేస్ వచ్చింది కానీ నేను చూసుకోలేదు, ఉండదని తెలుసు నాకు. అయ్యా లేస్ కొనుక్కొని వేసుకునే మస్తు రేట్ అయితే మనకి. ఇది అసలు భలే అనిపించింది. పిల్లలకి ఫ్రాక్స్ అవి కుట్టుకుంటే ఎంత బాగుంటదో ఇది, అందుకోసం సెలెక్ట్ చేసిన అనమాట దీన్ని నేను. కలరు లెవెండర్ కలర్ ఎంత బాగుందో ఈ కలర్ అయితే చూపిస్తా.
చీర కట్టుకున్నా బాగుంది.
చీర కట్టుకున్నా కూడా బాగుంటది,
మన ట్రాన్స్పరెంట్
అందుకే ఫ్రాక్స్ లాంటివి అయితే సూపర్ ఉంటది. నేను ఏం కుట్టాలనుకుంటున్నా కూడా పిక్ పెట్టి చూపిస్తా మీకు, సరేనా? ఫ్రాక్ అయితే బాగానే ఉంటది మనకి. ఒక కింద కుర్చీలు వన్ ఇంచు పెట్టి ఇంకా ఎక్స్ట్రా ఏమైనా డిజైన్ చేసుకోవాలంటే మరి సరిపోతే సరిపోతే ఒకసారి మెజర్ చేసి నేను మీకు చెప్తా. శారీ అయితే చూద్దాం ఫస్ట్ మనము. రివర్స్ లో చూపిస్తున్నా నేను మీకు, ఒక్క నిమిషం ఆగురి.
నైలానా నైలాన్
నైలానో ఏదో క్లాత్ ఇది అంత చూడండి, బాగుంది పండు, నాకు మస్తు నచ్చింది పండు. బర్త్డేకి ఇదే నేను చూపిస్తా, మరి నువ్వెందుకు చూస్తున్నావు? నేను చూపిస్తా కదా. అమ్మా ఈవే ఓ పట్టుకొని పట్టుకొని చూపిస్తుంది, మళ్ళీ నన్ను చూపే రాదు అంటుంది. ఆగు, రివర్స్ లో అయింది, అదే చూపిస్తున్నా. ఇగో ఇది పైటకొంగు పైటకొంగు టైప్ అన్నమాట ఇది.
దగ్గర చూపిస్తే ఏ తెలుస్తుంది మా.
ఎప్పుడు ఓకేనా
అట్లనే ఉండు అట్లనే ఉన్నా ఇప్పుడు కనబడుతుంది.
చూసిరా? ఇది కిందకి ఇట్లా అంబ్రిల్లా టైప్ ఏదన్నా డిజైన్ చేసుకోవచ్చు, కుర్చీలు పెట్టుకోవచ్చు, ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా చేసుకోవచ్చు మనము. భలే ఉంది, నాకు భలే నచ్చింది ఇది క్లా ఇది ఆ బాగుంది, చాలా బాగుంది అసలు, సూపర్ ఉంది.
వైట్ అసలు రాదు.
ఇగో కిందంతా లేస్ ఇచ్చిర్రు, మనం ఈ లేస్ ని యూజ్ చేసుకోవచ్చు మనం అంబ్రిల్లా కుట్టేసి.
నూట యాభై నూట యాభై ఉంటుంది బయట ఫ్యాబ్రిక్.
ఆ ఈ చీర కూడా రేటే ఉంటది మనకు బయట తీసుకోవాలంటే. ఏమొస్తుంది ఇవాళ రేపు. బాగుంది, కలర్ కూడా వస్తుంది మా బండమ్మకు బాగుంది. కలర్ ఉందా పండు నీకు? లేదు, సెట్ అవుతుంది మా పండమ్మకి ఇది. దీని మీదకి అంటే ఇట్లా ఈ లైన్ ఉండదు, ఇది మ్యాచ్ అవుతుంది అన్నట్టు. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నవి, కానీ ఎక్కువ వైట్ ఒకటేమో గ్రీన్ టైప్ ఏదో ఉంది, ఒకటి ఈ కలర్ ఉంది. నాకు ఇది బాగా అనిపించింది అనమాట, అందుకే తీసుకున్నా. నాకు తెలిసి ఇది వన్ మీటర్ ఇచ్చి ఉండొచ్చు ఫ్యాబ్రిక్, వన్ మీటర్ ఇచ్చి, ఎందుకంటే మనం చూడంగానే చెప్పేయచ్చు మనం అది వన్ మీటర్ ఉంటుందా ఉండదా అని, ఇంకా ఎక్స్ట్రా ఉందా లేదని కూడా చెప్పేయచ్చు. చూడండి, వావ్ ఎంత బాగుంది. శారీ కూడా కట్టుకోవచ్చు, ఎవరైనా ఉంటే తీసేసుకోండి. నేను కింద ఇవన్నీ నేను మా నేను చూపించినవన్నీ మీకు వీడియో కింద లింక్ ఇస్తా, ఓపెన్ చేసుకొని తీసేసుకోరి. చాలా బాగుంది. నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కసారి రావడం వల్ల వీడియో లేట్ అయింది అనమాట, అందుకే స్వామి లేట్ పెట్టినా. చూడండి మన స్టిచ్ చేస్తే ఏమన్నా ఉంటదా, హైలైట్ ఉంటది. నేను ఇదంతా సెలెక్ట్ చేసేది ఎందుకంటే మనకి తక్కువలో చూపించాలా మన పిల్లలకి అన్నట్టు. ఇక ఇటు కూడా ఏమి సూపర్ నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. మనకి వైట్ వైట్ క్లాత్ అంటే మనకి వైట్ ఇదేమో ఇస్తారు కదా, అది కూడా లేదు, హ్యాపీగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇది పండమ్మకి బర్త్డే కోసం కుడతా. ఎట్లుంది ఏంది కామెంట్ అయితే చేయండి.
అరే రికార్డ్ చేస్తు.
స్టిచ్ చేయమంటే స్టిచ్ చేస్తా. వీడియో అయితే నాకు తెలిసి రాకపోవచ్చు, అంటే స్టిచ్చింగ్ వీడియో చేయలేను నేను, నాకు ఓపిక లేదు అందుకే. ఎందుకంటే ఆమె ఆల్రెడీ అంబ్రిల్లా ఉంది, దీనిపైన ఇట్లా ఫ్రిల్స్ పెట్టి కుట్టిన అవి ఉన్నవి అన్ని ఉన్నవి. ఒకలా చూస్తా, వీళ్ళు దొరికితే తీస్తా, లేకపోతే లేదు. మీకు ఎట్లా అనిపించింది? నేను తీసుకునే ఫ్యాబ్రిక్ ఓకేనా, మంచిగా అనిపించిందా లేదా చెప్పండి. శారీ లాగా కట్టుకోవచ్చు హ్యాపీగా. ఎవరైనా తీసుకోవాలంటే శారీ లాగా తీసుకోండి. ఇది బ్లౌజ్ లాగా స్టిచ్ చేసేసుకోరు, ఫుల్ హ్యాండ్ పెట్టి. నిజంగా బాగుంది, సరిపోతది, ఇది పిల్లలకి సరిపోతది. కలర్ కాంబినేషన్ అందుకే ఈ కలర్ కాంబినేషన్ ఎంచుకున్నాను నేను. ఈ వైలెట్ కి మనకి ఏంటంటే సిల్వర్ డిజైన్ అనేది దీన్ని కొంచెం దీనిదే అన్నట్లు అనిపిస్తుంది అన్నట్టు ఇట్లా తీసుకున్నా. కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి మన ఛానల్లో. మీషోలో తీసుకున్న వాటితో కటింగ్ స్టిచ్చింగ్ ఉందన్నమాట. తప్పకుండా నా వీడియోకి లైక్ అయితే చేయాలి, గుర్తుపెట్టుకొని. మీరు లైక్ చేస్తే స్టిచ్చింగ్ చేయడానికి ట్రై చేస్తా,
<laughs>
సరేనా? ఓకేనా? Thank you.